కాదమ్మా, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా? లేదు, ఇవ్వలేదు. ఏంటయ్యా చేసి ఏం ఆర్గనైజ్ చేసావు? ఇప్పుడు ఎంతమందికి ఇచ్చావు ఇక్కడ?
సార్, మొత్తం ఈకేవైసీ అయింది 900 మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ 900 ఎక్కడ లేరు?
ఎంతమంది వచ్చారు సార్? ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ పూర్తి చేసి.
నాకు అది కదా, ఇక్కడ లేరు అంటున్నా నేను. చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి. అది నీ లోపమో వాళ్ళ లోపమో నాకు అర్థం కాలేదు. శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కార మార్గం పెట్టాలనుకుంటున్నాను. మళ్ళా ఇండ్ల దగ్గర ఇవ్వాల్సిన పని లేదు, ఆఫీసులు ఇవ్వాల్సిన పని లేదు. గ్రామ సభలోనే ఇవ్వాలా, గ్రామ సభలో చదివి వినిపించాలా. వాళ్ళు చూసిన తర్వాత మాది కరెక్ట్గా ఉందంటేనే మీరు పరీక్షలో పాస్ అయినట్టు తప్ప లేకపోతే చాలా సీరియస్గా ఉంటుంది.